మన lungs ప్రాపర్గానే పనిచేస్తున్నాయా లేదా, ఏదైనా lungs ఇబ్బంది రాబోతుందా అని ముందుగానే ఇచ్చే వార్నింగ్ సైన్స్. ఎప్పుడైనా కానీ ఎక్కువ రోజులుగా కాఫ్ రావడం కానీ Phlegm రావడం కానీ ఉంది అంటే అది ఎర్లీ సైన్ అన్నమాట. కొంత దూరం నడిచినా మనం ఆయాసపడుతున్నాం, లేదంటే ఎక్కువ సార్లు బ్రీత్ చేయాల్సి వస్తుంది, లేదంటే డీప్ బ్రీత్ తీస్తే కానీ మనకు రిలీఫ్ అనిపించట్లేదు అంటే లంగ్లో మనకు ప్రాబ్లం రాబోతుంది అనేది ఒక indication. Hi, I'm Dr. Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. మన lungs ప్రాపర్గానే పనిచేస్తున్నాయా లేదా, ఏదైనా lungs ఇబ్బంది రాబోతుందా అని ముందుగానే ఇచ్చే వార్నింగ్ సైన్స్ ఎలా ఉంటాయి అనేది ఈరోజు మాట్లాడదాం. ముఖ్యంగా lungs కి సంబంధించి కాఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ సిమ్టమ్. ఎప్పుడైనా కానీ ఎక్కువ రోజులుగా కాఫ్ రావడం కానీ, కాఫ్తో పాటు ఎక్కువ శ్లేష్మం ప్రొడ్యూస్ అవడం అంటే Phlegm అని అంటాం, Phlegm రావడం కానీ ఉంది అంటే అది ఎర్లీ సైన్ అన్నమాట. lungs లో ఏదో ప్రాబ్లం రాబోతుంది అని ముందుగా గుర్తించడానికి అది ఇచ్చే ఒక వార్నింగ్ సైన్ లాంటిది ఈ కాఫ్. దాంతోపాటు ఆయాసం రావడం అంటే కొంత దూరం నడిచినా మనం ఆయాసపడుతున్నాం, లేదంటే ఎక్కువ సార్లు బ్రీత్ చేయాల్సి వస్తుంది, లేదంటే డీప్ బ్రీత్ తీస్తే కానీ మనకు రిలీఫ్ అనిపించట్లేదు అంటే ఖచ్చితంగా lungs లో ఏదో ట్రబుల్ స్టార్ట్ అవబోతుంది అని మనం గుర్తించాలి. అండ్ దాంతోపాటు chest tightness అంటే ఛాతీ పట్టేస్తున్నట్టుగా ఉండడం కానీ, ఛాతీలో ఉంటేది ఏదైనా పిల్లి కూత లాంటి శబ్దాలు అంటే కుయి కుయి అని విజిలింగ్ సౌండ్స్ లాంటి శబ్దాలు రావడం కానీ ఇలాంటివి ఉన్నట్టయితే మనం ఇమీడియట్గా అలర్ట్ అయ్యి లంగ్లో ఏదో ప్రాబ్లం రాబోతుంది అని మనం గుర్తించాలి. దాంతోపాటు డీప్ బ్రీత్ తీసుకున్నప్పుడు చెస్ట్ పెయిన్ లాగా రావడం కానీ, లేదంటే దగ్గినప్పుడు బ్లడ్ లాగా పడడం, లేదంటే దగ్గినప్పుడు ఎక్కువ Phlegm ప్రొడ్యూస్ అయ్యి ఎల్లోయిష్ are greenish colour స్ఫుటం కానీ వస్తున్నట్టయితే లంగ్లో మనకు ప్రాబ్లం రాబోతుంది అనేది ఒక ఇండికేషన్. సో ఇలాంటి లక్షణాలు అంటే ఎక్కువ కాలం దగ్గు కానీ, ఆయాసం కానీ, ఛాతీ నుంచి పిల్లి కూత కానీ, లేదంటే ఛాతీ నొప్పి కానీ, కొంచెం దూరం నడవగానే ఆయాసం రావడం కానీ, సో ఇలాంటి లక్షణాలు కానీ ఉన్నట్టయితే మీరు మీ డాక్టర్ని సంప్రదించి అవసరమైతే ఛాతీది ఒక బేసిక్ X-ray లాంటిది కానీ, లేదంటే కొన్నిసార్లు అవసరమైనట్టయితే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్స్ అనే చిన్న టెస్ట్ చేయడం ద్వారా అసలు ఆ lungs లో ఎలాంటి ఇబ్బంది ఉంది, ఏవైనా ఇన్ఫెక్షన్స్ లాగా ఉందా, లేదంటే asthma లాంటి ప్రాబ్లం కానీ, లేదంటే వేరే ఇంకేదైనా ప్రాబ్లం స్టార్ట్ అవుతుందా అని మనం ముందుగానే గుర్తించవచ్చు. సో ఎర్లీగా డిటెక్ట్ చేసినట్టయితే దాన్ని మనం కంట్రోల్ చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది.